Back to news. ఇక సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్ లో జరుగుతున్న కైట్ ఫెస్టివల్ రాత్రి కూడా కొనసాగుతుంది. అంతర్జాతీయ పతంగుల పండుగతో గ్రౌండ్ దగ్గర ఆకాశమంతా రంగులమయమై చూసేవాళ్లను ఇట్టే ఆకర్షిస్తుంది. ఈ కైట్ ఫెస్టివల్ ఎలా కొనసాగుతుందో అక్కడ నుంచి మరిన్ని వివరాలు మా రిపోర్టర్ రవిచంద్ర అందిస్తారు.
పెరేడ్ గ్రౌండ్ లో అంగరంగ వైభవంగా అంతర్జాతీయ పతంగుల పండుగ కొనసాగుతుంది. ఆకాశం మొత్తం ఉదయం సమయంలో కాకుండా రాత్రి సమయంలో కూడా రంగురంగులు అయిపోయిందని చెప్పుకోవచ్చు. జనరల్ గా ఆ ఉదయం నుంచి సాయంత్రం వరకు రంగురంగుల పతంగులు వివిధ దేశాల నుంచి ఆ పదహారు దేశాల నుంచి నలభై మంది ఫ్లయర్స్ వచ్చేసి వీళ్ళు పతంగులు ఎగిరేశారు. ఆ తర్వాత వివిధ రాష్ట్రాల నుంచి కూడా యాభై మంది ఫ్లయర్స్ వచ్చారు మన దగ్గర. ఆ ఇక్కడ చూస్తేందుకు వచ్చినట్టుగా ఆ ఎట్లా అనిపిస్తుంది సార్ ఆ ఫెస్టివల్ చూస్తుంటే?
చాలా బాగుంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలోనే ఈ కైట్ ఫెస్టివల్ అనేది చాలా ఎక్కువ జరుగుతూ ఉంటుంది. అయితే మనం సిటీస్ లో ఉన్నంత వరకు కొద్దిగా కైట్స్ ని ఎక్కువ చూడలేని పరిస్థితుల్లో మరి ఇక్కడ ప్రభుత్వము ఒక కైట్ ఫెస్టివల్ ఇంటర్నేషనల్ గా ఏర్పాటు చేయడము, దాంట్లో వివిధ దేశాల నుంచి కూడా వివిధ కైట్స్ రైడర్స్ ఎవరైతే ఉన్నారో ఇక్కడ కైట్స్ రైడ్ చేశారు. చాలా బాగా అనిపించింది. నైట్ టైంలో కూడా లైటింగ్స్ లో కూడా కైట్లు ఎగరవేస్తున్నారు. దీనివల్ల మన సంస్కృతిని విదేశాల్లో కానీ దేశాల్లో ఇతర రాష్ట్రాల్లో వారికి కానీ దీన్ని చూసి వాళ్ళు నేర్చుకోవడానికి, దీన్ని అభినందించడానికి అవకాశం ఉంది. చాలా బాగుంది కైట్ ఫెస్టివల్ అయితే. మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఎప్పుడు వేరే పనుల మీద బిజీగా ఉన్నా కూడా ఇక్కడ కైట్ ఫెస్టివల్ సందర్భంలో వచ్చి మనం ఈ కైట్ ఫెస్టివల్ లో పార్టిసిపేట్ చేయడం కూడా చాలా ఆనందంగా ఉంది. Thank you.
అంటే చిన్న పిల్లలతో పాటు మహిళలు పెద్ద సంఖ్యలో చూస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది ఆకాశం అంతా?
చాలా బాగుందండి, మంచిగా అనిపిస్తుంది. మేము కూడా కైట్ పట్టుకొని తిరుగు ఎగిరేస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. అసలుకి చిన్న ఉన్నప్పుడు పిల్లలకు పట్టుకొని నిలబడ్డాం కానీ ఇప్పుడు ఇంకా చాలా బాగుందండి అసలుకి.
పిల్లలు అందరూ మంచిగా ఎంజాయ్ చేస్తారా?
ఆ బాగా ఎంజాయ్ చేస్తున్నాండి. మా పిల్లలు కూడా వచ్చారు, అందరం ఫ్రెండ్స్ అంతా కలిసి వచ్చాము. చాలా బాగా ఎంజాయ్.
పక్కన వందల వందల రకాల స్వీట్స్ కూడా పెట్టారు పక్కన. టేస్ట్ చేసిరా?
ఇంకా టేస్ట్ చేయాలి సార్, అది వెళ్ళలేదు ఇప్పటి వరకు, కైట్ వే అయినాయి, వెళ్ళి టేస్ట్ చేయాలి అవి కూడా ఇప్పుడు.
సార్ మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది పండుగ?
చాలా బాగుందండి. మరి మనము ఈ ఫెస్టివల్ మామూలుగా గ్రామీణ ప్రాంతాలలో చూస్తూ ఉంటాము. ఇక్కడ హైదరాబాద్ లో మేము చూడలేమని అనుకున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం చాలా అద్భుతంగా ఉంది. రకరకాల కైట్స్ ఉన్నవి ఇక్కడ. వివిధ దేశాల నుంచి వచ్చి ఫ్లయర్స్ కైట్స్ ను మనకు ఎగిరియడం కనిపిస్తుంది. ప్లస్ రాత్రిపూట కూడా ఇక్కడ లైటింగ్ పెట్టి కైట్స్ ఎగిరిస్తున్నారు. ప్లస్ ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా చాలా బాగున్నవి. అన్ని చాలా ప్రాంతాల నుంచి ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా పెట్టిండ్రు. అవి కూడా చాలా రకరకాలుగా ఉన్నాయి, డిఫరెంట్ టేస్ట్ ఉంది. అసలైన సంక్రాంతి పండుగ ఇక్కడనే చూస్తున్నామండి, హైదరాబాద్ లో ఉండి కూడా చాలా బాగుందండి. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ గవర్నమెంట్ కానీ మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. చాలా బాగుందండి.
ఓకే ఓకే రైట్. అదంతా మరికొంతమందిని అడిగి తెలుసుకుందాం. ఎట్లా అనిపిస్తుంది అంటే ఉదయమే కాకుండా రాత్రి కూడా?
చాలా బాగుందండి, బాగుంది. రైట్ టైం ఇంకా లైట్స్ పెట్టారు, బాగుంది, చాలా బాగుంది.
ఓకే చెప్పండి మేడం, పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారా?
ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం, బాగుంది,
చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఏంటి పతంగులు చూస్తుంటే?
చాలా బాగుందండి, కొత్తగా అనిపిస్తుంది.
ఎట్లా అనిపిస్తుంది మేడం పతంగులు చూస్తుంటే?
ఏ బాగుంది, చాలా బాగున్నాయి. నైట్ బాగా అనిపిస్తుంది.
రైట్, అంటే ఇది ఆ చాలా అపురూపంగా ఉందని చెప్పుకోవచ్చు. ఆకాశం మొత్తం హరివిల్లుల రంగురంగుల పతంగులతోటి ఆకాశం, దాంతో పాటు ఆ వందల రకాల స్వీట్స్ కూడా పక్కనే, స్వీట్ ఫెస్టివల్, ఇతర కైట్ ఫెస్టివల్, దాంతో పాటు కల్చరల్ ఫెస్టివల్ కూడా కొనసాగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా కొనసాగుతున్నాయి. ఈ విధంగా అన్ని రకాల ఏర్పాట్లు ప్రభుత్వం చేసిన జనం కూడా తెగ ఎంజాయ్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. కెమెరా పర్సన్ వినయ్తో రవిచంద్ర, పెరడ్.